రేపు ద్వాదశి లోపు ఇది విన్నవారికి ekadasi వ్రత కథ చేసిన ఫలితం లభిస్తుంది. ekadasi మహత్యము మరియు ekadasi ఆవిర్భావం ఎలా జరిగింది, అలాగే ఈ రోజున నిర్జల ఏకాదశి కారణంగా జ్యేష్ఠమాసంలో వచ్చే నిర్జల ఏకాదశి బ్రహ్మవైవర్త పురాణంలోని వ్యాసదేవ మరియు భీమసేన సంవాదంలో కనబడుతుంది. ekadasi మహత్యం గురించి అలాగే భీమసేనుని కథ గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోండి. అలాగే వీడియోని షేర్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే పూర్తి కథ ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. శ్రీ ekadasi మహత్యము. ekadasi కోరికలు తీర్చే కామధేనువు. ekadasi మహిమను చదివినా విన్నా అశ్వమేధ యాగ ఫలాన్ని పొందుతారు. తీర్థ స్నానము, దానము, యజ్ఞాచరణము వలన కలిగే పుణ్యరాశి అయిన ఈ ekadasi వ్రతపాలన వలన కలిగే పుణ్యముతో సరిపోవును. ekadasi వ్రతాన్ని పాటించడం వలన సకల పాపములను నశింపచేయడమే కాకుండా వేయి గోవులను దానం చేసిన పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఎనభై ఎనిమిది వేల మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేయగా వచ్చే ఫలము కేవలం ఈ ekadasi వ్రతపాలన వలన కలుగుతుంది. ఏకాదశిని పాటించిన వారు ఎన్నడూ కూడా నరకానికి పోరు. ekadasi వ్రతము ఆచరించే వ్యక్తికి మరణ సమయంలో భీకరమైనటువంటి యమదూతలు కనబడరు. దివ్యరూపులైన విష్ణుదూతలు మాత్ర మాత్రమే కనబడి దా విష్ణుధామానికి తీసుకుని వెళతారు. ఈ ekadasi వ్రతము ఆచరించడం ద్వారా శత అశ్వమేధ యజ్ఞ ఫలాన్ని పొందుతారు. ekadasi ఆవిర్భావ కథ. ekadasi ఎట్లు ఆవిర్భవించినది అను కథ పురాణముల్లో ఇలా ఉన్నది. ప్రాచీన కాలమున ముర మురుడు అను గొప్ప వీరుడు పరాక్రమవంతుడు అగు ఒక రాక్షసుడు ఉండెను. అతడు అతడు తన బలపరాక్రములచే స్వర్గమును జయించి దేవతలను అచ్చట నుండి తరిమివేసెను. ఇంద్రసింహాసనముపై వేరొక అను అసురుని కూర్చుండబెట్టెను. అతడు ఇంద్రుని కంటెను గొప్పగా త్రిలోకములను శాసించెను. దేవతలు వేషము మార్చుకుని భూమిపై అటు ఇటు తిరుగుచుండిరి. వారికి యజ్ఞభాగములు లభించుటలేదు. వారెవరిని కూడా స్వర్గమునకు రానిచ్చుటలేదు. ఒకసారి అందరూ కలిసి భూతనాథుడు పార్వతీ వల్లభుడు అయిన శంకరుని వద్దకు వెళ్ళి శరణు వేడుకుని ఆయన ఆయనకు నమస్కారం చేసితిరి. వారు చింతామనస్కులై శివసన్నిధిన తమ దుఃఖమును చెప్పుకునిరి. దానిని విని పరమశివుడు ఇలా అనెను: శిష్టరక్షణ దుష్టరక్షణ.
కార్యము విష్ణు భగవానుని ఆధీనంలో నున్నది. మీరు అందరూ కూడా ఆ స్వామిని శరణు పొందండి. ఆ స్వామి తనకేది మంచిది అని తోచిన దానిని చేయగలరు. అది విని దేవతలు క్షీరసాగరమునకు పోయిరి. భగవానుడు అనంతశేషునిపై సుఖముగా శయనించుచుండెను. దేవతలు గద్గద కంఠముతో స్వామిని నారాయణ నారాయణ అని స్తుతించిరి. వారి స్తుతులను విని భగవానుడు తన కన్నులను తెరిచి ఇట్లు అడిగెను, దేవతలారా, మీకు ఏమి కష్టము సంభవించినది అని అడిగెను. దేవతలు అప్పుడు ఇట్లు అనిరి, ఓ స్వామి, మేము మా దుఃఖమును గురించి ఏమని చెప్పగలము? మురాసురుడు అను దుష్టుడు మమ్ములను స్వర్గము నుండి వెడలగొట్టినాడు. అతడు ఇంద్రాసనమును మీదను సమస్త లోకముల మీదను తన ఆధిపత్యమును స్థాపించుకొనినాడు. అది విని భగవంతుడు ఇట్లనెను, దేవతలారా, మీరు చింతించకండి. నేను ఆ దుష్టదైత్యుని అవశ్యము చంపివేసెదను. ముందుగా మీరు వాడు ఉన్న ప్రదేశమునకు ప్రదేశమును చూపండి అని భగవానుడు చెప్పారు. భగవానుని ఆశీర్వచమును పొంది దేవతలు గర్జించుచు మురదైత్యుడు ఉండు చంద్రావతిపురికి చేరుకొనిరి. దేవతలు అతనిని యుద్ధమునకు ఉసుగొల్పిరి. దేవతల కోరికను విని విశ్వవిజయుడగు ఆ అసురుడు అస్త్రశస్త్రములతో సిద్ధమై దేవతల వద్దకు వచ్చి దేవతలు నిలిచి యుద్ధము చేయుచుంటిరి. కాని అతడు తన అస్త్రములచే అందరినీ కొట్టి పారద్రోలెను. అప్పుడు విష్ణు భగవానుడు ఇలా అనెను, ఓరి మూర్ఖుడా, నిలుపుము, రమ్ము, నాతో యుద్ధము చేయుము అని చెప్పారు. అది విని మాయావియగు అసురుడు భగవంతునితో యుద్ధముకు సిద్ధమయ్యెను. భగవానుడు గదను తీసుకుని అతని పైకి ఉరికెను. ఇద్దరును హోరాహోరీగా యుద్ధము చేసిరి. వేల కొలది సంవత్సరముల యుద్ధము జరుగుచుండెను. చివరకు భగవానుడు ఓడిపోయెను. యుద్ధమును వీడి బదరీకాశ్రమము వైపునకు పారిపోయెను. ఇట్లు ఓడిపోవుట అభినయము మాత్రమే. ఇది భగవానుని విచిత్రమైన లీల అని కనిపించుచున్నది. అసురుడును భగవంతుణ్ణి వెంబడించెను. భగవంతుడు ఇప్పుడు దాగుందామని అనుకుని బద్రి బద్రీనారాయణ సమీపంలోనే సింహావతీయను ద్వాదశ యోజనముల విస్తీర్ణము గల ఒక గుహ ఉండెను. విష్ణువు దాని లోపలికి పోయి దాగి నిద్రించెను. స్వామి యోగ నిద్రలో కన్నులు మూసుకుని నిద్రించుచు అభ్యాసపూర్వము నుండియును కలదు. అచ్చట నిద్రించుచు గురకలు పెట్టుచుండెను. మురాసురుడు పర్వత గుహలను వెతుకుచు సింహావతి గుహలో ప్రవేశించును. అచ్చట స్వామివారు శయనించియుండుటను గాంచనకే అతను మిక్కిలి ఆనందము కలిగెను. హత్యలన్నింటికిని మూలము విష్ణువే. ఇతడు అసురద్రోహి, సురపక్షపాతి. నేడు నేను ఇతనిని చంపి దైత్యులను నిర్భయములను చేసెదను. నా కన్నులను గప్పి ఎచ్చటకు పోగలడు? ఇలా ఆలోచించుకుని భగవంతుణ్ణి చంపుటకు అతడు ఆ విశాల గుహలోనికి ప్రవేశించాడు. అతడు భగవానునిపై తన ప్రతాపమును చూపుటకు ప్రయత్నించగానే స్వామి శరీ స్వామి శరీరము నుండి పరమసుందరియగు ఒక కన్య జన్మించెను. ఆమె ఎంతో తేజోవంతముగా నుండెను. ఆమె సహస్రాస్త్ర అస్త్రములచే సుసజ్జితయై ఉండెను. ఆమె ఆ అసురునితో ఇలా అనెను: దానవేంద్ర, నీవు వీరుడవు. వీరులు నిద్రపోవు వారిని చంపరు. కావున వీరిని కొంచెము విశ్రాంతి తీసుకొనినివ్వు. కావున నీవు నాతో తలపడుము అని ఆ కన్యక యొక్క కవ్వింపు మాటలకు అసురునకు కోపము వచ్చినది. అతడు ఆమెతో యుద్ధమునకు తలపడెను. ఆమె ఆమె ఆ అసురుణ్ణి యుద్ధమున సంహరించినది. ఆమె యుద్ధ విద్యలయందు అత్యంత నిపుణియై ఉన్నది. ఆమె తన యొక్క హూంకారము చేతనే ఆ అసురుణ్ణి భస్మము చేసినది. భగవానుడు కన్నులు తెరవగనే మురాసురుడు చచ్చి నేలపై పడియుండుటను, ఎదు అస్త్రములన్నింటినీ చేతబట్టియున్న ఒక కన్యకను చూసి భగవంతుడు ఏమీ ఎరుగని వాడి వలె ఇలా అడిగెను: భయముచే పారిపోయి వచ్చి ఇచ్చట దాగుంటినో వానిని ఎవరు చంపినారు అని. అది విని చేతులను జోడించి ఆ కన్యక ఇట్లు అనెను: ప్రభు, నేను మీ అంశ చేతనే పుట్టితిని. మీ కృపామూలముగానే నేను ఈ రాక్షసుడిని చంపితిని. అది విని భగవంతుడు మిక్కిలి ఆనందముతో ఇట్లనెను: దేవి, నీ ఈ కార్యమునకు నేను మిక్కిలి ఆనందమును చెందితిని. కావున నీవు కావలసిన వరమును కోరుకో అని అడిగెను. నేడు నీవు ఏ వరమును కోరినా నేను దానిని నీకు ఇచ్చెద ఇచ్చెదను అని విష్ణుమూర్తి సెలవిచ్చెను. అది విని వినయముతో కన్యక ఇట్లనెను. అది విని వినయముతో కన్యక ఇట్లు అడిగెను: లోకనాథ, సర్వేశ్వర, మురారి, భక్తవత్సల, మీరు నా ఎడల ప్రసన్నులు అయినచో నాకు నాలుగు వరములు ఇవ్వండి. మొదటిది, నేను సమస్త తీర్థముల కంటే శ్రేష్టముగా ఉండవలెను. రెండవది, నాకు సమస్త పాపములను విఘ్నములను వినాశమునరించు శక్తి సామర్థ్యములు ఉండవలెను. మూడవది, నేను సమస్త సిద్ధులను ఒసంగ సమ ఒసంగ సమర్థతను కలిగి ఉండవలెను. నాలుగవది, నేను మీ నామముచే ప్రసిద్ధి చెంది ఉండవలెను. నా దినమున ఎవరు నీయందు భక్తి నుంచి శ్రద్ధతో జాగరణ చేసి ఉపవాసం ఉంటారో వారికి సమస్త సిద్ధులను ప్రాప్తించవలెను. అట్లు ఉపవాసము ఉండజాలకున్నచో ఏకభుక్తము ఒక్కపూట భోజనము చేసి రాత్రి కొంచెముగా పలహారాలు తీసుకుని ఉన్నవారికి ధర్మార్థ కామ మోక్షములను ప్రసాదించవలయను అని విష్ణుమూర్తిని ఆ కన్యక కోరుకున్నది. ఈ దేవి ఎవరో కాదు, సాక్షాత్తుగా ఏకాదశి దేవియే. భగవానుడు ఆమె యొక్క కోరికలకు ప్రసన్నుడై ఇట్లు అనెను. శోభన, అట్లే అగునుగాక. నేటి నుండి నీవు ప్రపంచమున హరివాసరమనబడెదవు. నీ వ్రతం నీ వ్రతం ఆచరించిన వారికి ప్రపంచమున దుర్లభమేమియు ఉండబోదు. ప్రతిపక్షమున నీకొక దినముండునుగాక. నీవు ఏకాదశి తిథికి అధిష్టాత్రివి అయ్యెదవుగాక. ప్రపంచమున నీవు ఏకాదశి నామమున విఖ్యాతి చెందెదవు. భక్తి ముక్తి ప్రదాయినివి అయ్యెదవు. ఇట్లు వరములను ఇచ్చి భగవంతుడు అంతర్ధానమయ్యెను. అప్పటి నుండియే ఏకాదశి వ్రతమునకు ప్రపంచమున ఇంతటి మహత్యము కలిగినది.
సముద్ర మథన సమయమున అమృతము వెలువడినప్పుడే ఏకాదశి పుట్టినదని కొందరు చెప్పుచుండెరు. ఆ దినమున భగవదాజ్ఞచే అందరూ ఉపవాసముండి మరునాడు దేవతలు అమృతపానం స్వీకరించారు. అందువలనే ఏకాదశికి అంతటి గొప్ప మహత్యము వచ్చినదని చెప్పుదురు. వైష్ణవులు కాని, శైవులు గాని, గణాపత్యులు గాని, నీరులు గాని ఏకాదశి వ్రతమును అందరూ చేయవలసినదే. సమస్త వర్ణముల వారికి కూడా సమస్తాశ్రముల వారికిని ఏకాదశి వ్రత విధానము కలదు. ఏకాదశి మహత్యం పూర్తయినది. అయితే ఇప్పుడు నిర్జల ఏకాదశి, జ్యేష్ఠమాసంలో వచ్చే నిర్జల ఏకాదశి గురించి బ్రహ్మవైవర్త పురాణంలో వ్యాసదేవ భీమసేన సంవాదంలో కనబడుతుంది. ఆ కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ధర్మరాజు అనుజుడైనటువంటి భీమసేనుడు ఒకసారి మహాముని శ్రీల వ్యాసదేవుని ఇలా అడిగాడు. ఓ మహాముని, నా విన్నపమును వినండి. నా జ్యేష్ఠ సోదరుడు ధర్మరాజు, తల్లి కుంతీదేవి, సోదరులైన అర్జున, నకుల సహదేవులు, ద్రౌపది ఏకాదశి రోజున ఏదీ తినరు. నేను కూడా ఏకాదశి రోజున ఉపవాసం చేయాలని వారందరూ, ముఖ్యంగా ధర్మరాజు ఎప్పుడూ చెబుతుంటారు. ఏకాదశి రోజున ఉపవాసం అనేది శాస్త్రోపదేశమని నాకు తెలిసినప్పటికీ ఆకలిని నేను భరించలేను కనుక ఉపవాసం చేయడం నాకు సాధ్యం కాదని నేను వారికి చెబుతూ ఉంటాను. నేను నా శక్త్యానుసారము దానములివ్వగలను, యథావిధిగా కేశవుణ్ణి అర్చించగలను, కానీ ఉపవాసం మాత్రం చేయలేను. కాబట్టి ఉపవాసం లేకుండా ఏకాదశి ఫలాన్ని నేనెట్లా పొందగలనో నాకు ఉపదేశించవలసినది అని కోరెను. భీమసేనుని ఈ పలుకులను వినిన శ్రీల వ్యాసదేవుడు అతనితో ఇలా పలికెను. భీమా, నీవు స్వర్గలోకాలకు వెళ్ళాలనుకుంటే, నరకలోక వాసాన్ని తప్పించుకోవాలనుకుంటే ప్రతి నెల
రెండు ఏకాదశి దినాలలో తప్పక ఉపవాసం చేయవలసి ఉంటుంది అని అన్నారు. అప్పుడు భీమదేవుడు ఇలా పలికెను వ్యాసునితో, మహాముని, ప్రతి సంవత్సరము ఇరవై నాలుగు ఏకాదశి దినాల్లో ఉపవాసం చేయడం నాకు అసాధ్యం. రాత్రి పగలు ఉపవాసం మాటెందుకు? ఆకలిని నేను క్షణకాలం కూడా భరించలేను. వృకమనే జట జఠరాగ్ని నా కడుపులో ఎప్పుడూ ఉంటుంది. కేవలం అతి భోజనం ద్వారానే అది చల్లారుతుంది. అయినా అతి ప్రయత్నంలో నేను సంవత్సరంలో ఒకరోజు ఉపవాసం చేయగలను. కాబట్టి ఇహపరాలలో శుభాన్ని పొందడానికి నేను ఆచరించగలిగే వ్రతాన్ని నాకు ఉపదేశించండి అని భీమసేనుడు పలికెను. దానికి శ్రీల వ్యాసదేవుడు పలుకుతూ, రాజా, వేద నియమాలను గురించి, మానవుల కర్తవ్యాలను గురించి ఇదివరకే నీవు నా నుండి విన్నావు. కానీ కలియుగంలో ప్రతి ఒక్కరూ నియమ నిబంధనలను పాటించవలసిందే. కాబట్టి మహోన్నత ఫలితాలను సాధించగలిగే ఉదాత్తమైన పద్ధతిని నేను నీకు చెబుతాను. ఇది సమస్త పురాణ సారము. శుక్లపక్ష శుక్లకృష్ణ పక్షాలలో వచ్చే ఏకాదశి దినాలను పాటించేవాడు ఎన్నడూనూ నరకానికి పోడు. శ్రీల వ్యాసదేవుని మాటలను వినిన పరమ బలశాలి యోధుడైన భీమసేనుడు పరమభీతుడై అశ్వత్థవృక్ష ఆకులాగా వణికిపోతూ ఆయనతో, మహాముని, నేనేం చేసేది? సంవత్సరమంతా నెలకు రెండు మార్లు పూర్తిగా ఉపవాసం చేయడం నాకు అసాధ్యం. కనుక హే ప్రభు, పరమ పుణ్యమైనటువంటి వ్రతాన్ని, దానిని అనుసరించడం ద్వారా నేను సకల ఫలాలను పొందే పద్ధతిని దయతో నాకు ఉపదేశించండి అని కోరెను. భీముని మాటలకు బదులుగా శ్రీల వ్యాసదేవుడు ఇలా పలికెను. జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో సూర్యుడు వృషభ రాశిలో గాని మిథున రాశిలో గాని ఉన్నప్పుడు వచ్చే ఏకాదశి పేరు నిర్జల ఏకాదశి. ఆ ఏకాదశి రోజు మనిషి పూర్తి ఉపవాసాన్ని పాటించాలి. మంచి నీళ్ళైనా సరే తాగరాదు. ఆ రోజు ఆచమనము చేసినప్పుడు కూడా ఆవగింజ లేదా బంగారు కణిక మునిగేటంత జలంతో మాత్రమే ఆ కార్యాన్ని పూర్తి చేయాలి. అంత స్వల్ప జలాన్ని అరచేతిలో వేసుకుని గోకర్ణాన్ని తాకే విధంగా దానిని పట్టుకోవాలి. అంతకంటే ఎక్కువ గాని తక్కువ గాని జలాన్ని త్రాగితే అవి సురపానముతో సమయ సమానమవుతుంది. ఆ ఏకాదశి రోజు ఏదీ తినకూడదు, లేకపోతే వ్రతభంగమవుతుంది. ద్వాదశి రోజు సూర్యోదయం వరకు మంచినీళ్ళైనా సరే త్రాగకూడదు.
మనిషి ఈ విధంగా ఈ ఏకాదశిని నిర్జలంగా పాటిస్తే సంవత్సరంలోని అన్ని ఏకాదశులను పాటించిన ఫలాన్ని పొందగలుగుతాడు. ద్వాదశి రోజు తెల్లవారుజామున అతడు స్నానం చేసి బంగారాన్ని గాని జలాన్ని గాని బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. తరువాత అతడు బ్రాహ్మణులతో కలిసి ఆనందముగా భోజనం చేయవచ్చును. భీమసేన, ఈ ఏకాదశిని పాటించడము ద్వారా వచ్చే పుణ్యాన్ని ఇప్పుడు విను. ఈ ఏకాదశిని పాటించడం ద్వారా సంవత్సరంలోని అన్ని ఏకాదశులను పాటించిన ఫలము దక్కుతుంది. శంఖ చక్ర గదా పద్మధారి అయిన విష్ణు భగవానుడు ఒకసారి నాతో పలుకుతూ, సర్వధర్మాలను విడిచి నాకు శరణాగతుడై ఈ నిర్జల ఏకాదశిని పాటించే వ్యక్తి నాకు అత్యంత ప్రియమైనవాడు. అతడు నిశ్చయంగా సకల పాప విముక్తుడవుతాడు. దానము చేయడం ద్వారా ఎవ్వరూ పరమగతిని పొందలేరు. స్మార్త విధిని అనుసరించడం ద్వారా ఎట్టి లాభాన్ని పొందలేరు. నిజానికి దోషదూషితమైన కలియుగంలో వైదిక ధర్మ నియమాలు లుప్తమై ఉంటాయి అని అన్నారు. వాయునందన, ఇంతకన్నను నీకు నేను చెప్పేదేమున్నది? ekadasi రోజులలో భోజనము నిషేధించబడింది. నిర్జల ekadasi రోజు జలపానము కూడా నిషేధించబడింది. ఈ ఏకాదశిని పాటించడం ద్వారా మనిషి సకల తీర్థక్షేత్ర దర్శన పుణ్యాన్ని కూడా పొందుతారు. అటువంటి వ్యక్తికి మరణ సమయంలో భీకరాకారులైన యమదూతలు కనబడరు. దివ్య రూపధారులైన విష్ణుదూతలు మాత్రమే కనబడతారు. దివ్య రూపధారులైన విష్ణుదూతలు వచ్చి అతనిని విష్ణులోకానికి తీసుకుని పోతారు. ఈ ekadasi పాలనము తరువాత జలాన్ని గోవులను దానం చేసేవాడు సకల పాప విముక్తుడవుతాడు. మిగిలిన పాండవులు ఈ ekadasimahimanu వినినంతట దానినే శ్రద్ధతో పాటించాలని దృఢంగా నిర్ణయించుకున్నారు. ఆ రోజు నుండి భీమసేనుడు నిర్జల ఏకాదశిని పాటించడం ఆరంభించాడు. అందువలనే ఇది పాండవ నిర్జల ekadasi లేదా భీమసేని ekadasi అని ప్రసిద్ధి చెందింది. ఈ ఏకాదశిని పాటించడం ద్వారా సుమేరు పర్వతమంతటి లేదా మందర పర్వతమంతటి పాపమైనా సరే భస్మీపటలమవుతుంది. రాజా, ఈ నిర్జల ekadasi రోజు చేసే తీర్థస్నానము, దానము, వేద మంత్రోచ్చారణము, యజ్ఞ నిర్వహణము వంటి పుణ్యకార్యాలు పుణ్యకార్యాలు నశింపులేనివిగా అవుతాయని శ్రీకృష్ణుడే ప్రకటించాడు. ఈ ఏకాదశి మహిమను భక్తితో చదివేవాడు లేదా వినేవాడు వైకుంఠలోకానికి వెళతాడు. ప్రతి పదంతో కలిసినట్టి అమావాస్య వ్రతాన్ని పాటించడం ద్వారాను, సూర్యగ్రహణ సమయంలో పితృతర్పణల ద్వారాను లభించే ఫలము కేవలం ఈ ఏకాదశి మహిమను వినడం చేత కలుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చదవలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. Thanks for watching.